హాయ్ అండి, welcome to Blue Lotus channel. ఈ వీడియో ఇంట్రడక్షన్ వీడియో మాత్రమే. మేము కొత్తగా ఈ ఛానల్ని స్టార్ట్ చేసామండి. ఈ ఛానల్లో sarees and dresses, blouses cutting and stitching videos upload చేస్తామండి. ఎవరైనా బాడీ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా బొటిక్ ఫినిషింగ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఈ వీడియోలో ఉన్న డ్రెస్ని కటింగ్ గురించి అయితే నేను వేరొక వీడియో క్లియర్గా ఆడియో అండ్ వీడియో అప్లోడ్ చేసి పెడతామండి. అంతవరకు స్టే ట్యూన్డ్ our channel. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేసి రిఫర్ చేయండి. అండ్ ఈ వీడియోలో అయితే నేను కటింగ్ చేస్తుంది ఒక పంజాబీ డ్రెస్ టాప్ నాదేనండి. దీనికి మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాను, ఏ విధంగా నేను మెజర్మెంట్తో పాటు ప్యాటర్న్ రెడీ చేశాను. ప్యాటర్న్ నుంచి ముందుగా లైనింగ్ని కట్ చేశానండి. లైనింగ్తో పాటు మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేశాను. ఈ కటింగ్ వీడియో అనేది క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు కామెంట్ చేయండి. మీకు పంజాబీ డ్రెస్ కటింగ్ కావాలనుకున్నా, బ్లౌజ్ కటింగ్ కావాలనుకున్నా, లేదంటే కొత్తగా ఫ్యాషన్ డిజైనింగ్ చేసేయాలి అనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి సరిపోతుందండి. బెల్ బటన్ పైన క్లిక్ చేయండి, సో that నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching.